నమస్కారం అండి. వచ్చిన అతిథులందరికీ స్వాగతం, సుస్వాగతం. नमस्कार नितिन गडकरी जी, नमस्कार। गडकरी जी, कैसे हैं आप? जैसे आप गांव-गांव को, शहर-शहर को जोड़ रहे हैं, पूरा भारत देश को जो आप जोड़ रहे हैं, हम सब लोग हाथ जोड़ के आपको धन्यवाद कहना चाहते हैं. అలాగే మన సీఎం గారు chandrababu naidu గారు, నమస్కారం అండి. స్వాగతం, సుస్వాగతం. చాలా సంతోషం. అప్పుడు జన్మభూమిలో మీతో చేశాను, ఇప్పుడు ఇలా మీతో చేస్తున్నాను, సంతోషంగా ఉంది. అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, నేను మీతో నటించాను సార్, ఫస్ట్ టైం ఇలా కూడా చేస్తానని అనుకోలేదు. ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా సాదర నమస్కారాలు, స్వాగతం, సుస్వాగతం. నేషనల్ హైవే అథారిటీస్ వాళ్ళు, నేను ఇందాక చెప్పాను, kindly be seated. National Highways Authority వాళ్ళు ఇవాళ మనకి 27 కొత్త రోడ్లు వేయడానికి శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే 2 dedicated to the nation, 27 foundation stone is been laid and 2 dedicated to the nation. On this occasion I request ఇక్కడున్న అతిథులందరినీ దీపారాధన చేసి ఈ కార్యక్రమం మొదలు పెట్టవలసిందిగా కోరుతున్నాను. We request all the honourable ministers to kindly light the lamp and start the occasion.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్యా మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
భారత్ మాతాకి
జై.
ఈనాటి ఈ కార్యక్రమ ముఖ్య అతిథి కేంద్ర మంత్రివర్యులు శ్రీ నితిన్ గడ్కరీ గారు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, సమయాభావం వేదిక మీద ఉన్న గౌరవ కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, గౌరవ పార్లమెంట్ మరియు శాసనసభ్యులు, ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రముఖులకి, మీడియా ప్రతినిధులకి అందరికీ నమస్కారం. आदरणीय गडकरी साहब, पिछले 11 सालों से बहुत सारे परियोजनाओं के वजह से आंध्र प्रदेश का विकास का गति बहुत तेज़ी से जा रहा है, उसके लिए मैं धन्यवाद देना चाहता हूं। और आज 5000 करोड़ से ज़्यादा परियोजनाओं का शिलान्यास और उद्घाटन के लिए आप आंध्र प्रदेश पधारे हैं। इसके लिए आंध्र प्रदेश का 5 करोड़ 30 लाख आबादी का तरफ से मैं हृदय से आभार व्यक्त करता हूं। మిత్రులారా, గత సంవత్సర కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ మంత్రివర్యులు chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట తప్పకుండా, ఎక్కడా మడమ తిప్పకుండా, మడత పేచీ పెట్టకుండా ప్రతి హామీని నెరవేరుస్తూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఎవరి పట్ల ఎటువంటి రాజకీయ వివక్ష లేకుండా సంక్షేమ పథకాల ఫలాల్ని అందిస్తూ ఉన్నారు. వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూనే, ఇవాళ పిఎం కిసాన్ సమ్మాన్ నిధితో పాటు ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా 2000 కేంద్ర ప్రభుత్వం వాటా, 5000 రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవాళ 47 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నేరుగా వేసి మాట ఇస్తే తప్పమని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి చాటి చెప్పి పథకానికి ఇవాళ శ్రీకారం చుట్టిన సందర్భంగా ఈ రాష్ట్ర రైతాంగం తరపున నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనమందరం విన్నాం, రహదారులు అంటే నాగరికత చిహ్నం అన్నాం, మనమందరం చదివాం, ఇవాళ చూస్తున్నాం. రహదారులు కేవలం నాగరికతకి చిహ్నమే కాదు, అది ఒక గ్రోత్ ఇంజన్ లాగా పనిచేస్తాయి, సంపద సృష్టికి కూడా దోహదం చేస్తాయి. బహుశా ఆ కారణంగానే ఇవాళ ఈ దేశానికి అభివృద్ధి ప్రదాతగా ప్రపంచం ముందు తనను తాను ఆవిష్కరించుకున్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ మౌలిక సదుపాయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఇవాళ రాష్ట్ర దేశాల అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. మీరు చిన్న ఉదాహరణ చూస్తే 2013-14 ఆర్థిక సంవత్సరంలో జాతీయ రహదారుల నిర్మాణం కోసం కేవలం 31,000 మాత్రమే ఖర్చు పెడితే ఈ ఆర్థిక సంవత్సరంలో అది దాదాపు 9 రెట్లు పెరిగి 31,000 నుంచి 2,87,000కు చేరిందంటే ఈ దేశంలో జాతీయ రహదారుల నిర్మాణం ద్వారా ప్రజల జీవితాల్లో ప్రమాణాలు పెంచే దిశగా ఏ రకంగా చర్యలు చేపట్టారో మనకు అర్థమవుతుంది. ఎక్కడ చూసినా ఇవాళ జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతుందని భారతమాల కావచ్చు, సాగర్మాల కావచ్చు, లేదా ఎక్స్ప్రెస్ వేల కావచ్చు, దాని ద్వారా సంపద సృష్టి జరుగుతుంది. ఆ సంపదను మళ్ళీ ప్రజలకు పంచే ప్రయత్నం ఇవాళ దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తూ ఉన్నారు. కేవలం 67 సంవత్సరాల్లో కేవలం 18,004 రోడ్ల రహదారుల నిర్మాణం మాత్రమే జరిగితే గత 11 సంవత్సరాల్లో 28,004 రహదారుల జాతీయ నిర్మాణాలను చేపట్టి 18,000 నుంచి దాన్ని 46,000 కిలోమీటర్లకు పైగా తీసుకెళ్లిన ఘనత ఈ దేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా రాష్ట్రం మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి కేవలం 4,300 కిలోమీటర్ల జాతీయ రహదారులు మాత్రమే ఉంటే 11 సంవత్సరాల్లో, కేవలం 11 సంవత్సరాల్లో దాన్ని కాస్త 7,327 కొత్త జాతీయ రహదారుల నిర్మాణం కోసం 291 ప్రాజెక్టులను ఇవ్వడమే కాకుండా 1,13,000 కోట్ల నిధులు కూడా మంజూరు చేసి ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధిలో అగ్రభాగన ఉండాలనే లక్ష్యంతో ఇవాళ నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు.
దానికి ముందు ND1లో అనేక రహదారుల కోసం ప్రతిపాదనలు పంపి కావాల్సిన భూమిని సేకరించి రహదారుల నిర్మాణం ద్వారా సంపద సృష్టించి తద్వారా రైతుల జీవితాల్లో కానీ ప్రజానీకం జీవితాల్లో కానీ వెలుగులు నింపే ప్రయత్నం గతంలో chandrababu naidu గారు చేస్తే 5 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఆనాడు మొదలుపెట్టిన అమరావతి చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు 190 కిలోమీటర్ల 20,000 కోట్లకు పైగా నిధులతో తయారు కావాల్సిన ఔటర్ రింగ్ రోడ్డు ఆనాడు పూర్తి చేస్తుంటే, 5 సంవత్సరాలు పూర్తి చేస్తుంటే ఇవాళ అద్భుతమైన ఔటర్ రింగ్ రోడ్డు వచ్చి ఈ ప్రాంత సంపద 2 రెట్లు, రాష్ట్ర సంపద 1.5 రెట్లు పెరిగేది. అది మాత్రమే కాకుండా అమరావతి నుంచి రాయలసీమ జిల్లాలను కలుపుతూ బెంగళూరు దాకా ఎక్స్ప్రెస్ హైవే కానీ లేదా ఉత్తరాంధ్ర జిల్లాలను కలుపుతూ అనేక రకాలైన జాతీయ రహదారుల నిర్మాణం వల్ల ఈ రాష్ట్ర ముఖ చిత్రం మారిపోయే అవకాశం ఉండేది, కానీ అది జరగలేదు. సమయాభావం, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఒకవైపు ఇటువంటి దార్శనికత కలిగిన నాయకత్వం ఉంది, మరొక వైపు రప్ప రప్ప లాంటి భాష వాడి విద్వేషాలు వైషమ్యాలు పెంచి యువత భవితని ఛిద్రం చేసే నాయకత్వం మరొక వైపు ఉంది. అభివృద్ధికి పెద్దపీట వేసి పెట్టుబడులను రాష్ట్రాన్ని తీసుకొచ్చి తద్వారా పరిశ్రమలు వచ్చేలాగా చేసి తద్వారా లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వారికి ఒక ఉజ్వలమైన బంగారు భవిష్యత్తుకు నిర్మాణం వేసే నాయకత్వం ఒకవైపు ఉంటే, రెండో వైపు మేము కూడా మా మనుషులను పంపించి మీ ఎమ్మెల్యేలని హత్య చేయిస్తే ఏమంటారు అని చెప్పి ఒక వికృత మనస్తత్వం కలిగిన నాయకత్వం మరొక వైపు ఉంది. ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒక సంవత్సరం క్రితం డబుల్ ఇంజన్ సర్కారు ఈ రాష్ట్రంలో ఉంటే కేంద్రం సహకారంతో ఈ రాష్ట్రం ఆర్థిక ప్రగతిలో ముందడుగు వేస్తుంది, పరుగులు పెడుతుందనే ఒక లక్ష్యంతో మీరందరూ కూడా ఆశీర్వదించారు. ఈ ఆశీర్వాదాన్ని అలాగే ముందుకు ఉంచాలని, ఒక వికృత మనస్తత్వం రాష్ట్రాన్ని తిరోగమన మార్గంలోకి తీసుకెళ్లి మళ్ళీ ఆ చీకటి రోజుల్లోకి అంధకారంలోకి నెట్టేసే నాయకత్వం పట్ల జాగ్రత్తతో కూడా ఉండాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతాకి.
ధన్యవాదాలండి. Thank you very much. అలాగే ఇప్పుడు రోడ్లు భవనాలు శాఖ మంత్రి గారు బీసీ జనార్దన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
I heartily welcome to Honorable Indian Minister for Road and Building and Transport and Highways, Sri Nitin Gadkari ji, Honorable Chief Minister of Andhra Pradesh, Sri Nara Chandrababu Naidu garu, Honorable Deputy Chief Minister Sri Pawan Kalyan garu, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా బీజేపీ సభ్యులందరికీ కూడా, ఇక్కడికి వచ్చేటువంటి సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
గౌరవ మంత్రివర్యులు తమరు మా ఆహ్వానం మేరకు విజయవాడకు విచ్చేసి ఆంధ్రప్రదేశ్లో 185 కిలోమీటర్ల మేర 2380 కోట్ల విలువైన 27 ప్రాజెక్టులను సంబంధించి భూమి పూజ కార్యక్రమం, అలాగే 87 కిలోమీటర్ల మేర 2852 కోట్ల విలువైన రెండు ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు పాల్గొనడం రాష్ట్ర ప్రజలకే కాదు, మాకు మా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా గర్వకారణం. ఈరోజు మొత్తం 5233 కోట్ల విలువైన ప్రాజెక్టులు ప్రారంభించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల కేంద్ర ప్రభుత్వం చూపుతున్న నిబద్ధతకు ప్రతిగా నిలుస్తుంది. గౌరవ మంత్రివర్యులు, మీ దృష్టికి, మీ దూరదృష్టి, నిరంతర కృషి, వినూత్న ఆలోచన ఫలితంగా దేశంలో నేషనల్ హైవే వ్యవస్థ పూర్తిగా సరికొత్త రూపాన్ని సంతరించుకుంది. 2014-15 నాటికి దేశంలో జాతీయ రహదారుల అభివృద్ధి పనులు రోజుకు 12 కిలోమీటర్ల రేటుతో సాగితే ఇప్పుడు రోజుకు 37 కిలోమీటర్లకు చేరింది. అంటే దేశంలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి మీరు అందిస్తున్న మార్గ నిర్దేశకత్వం నిదర్శనం. ఇది దేశ అభివృద్ధి పట్ల మీరు చూపిస్తున్న కృషికి ప్రత్యక్ష సాక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి వారి చొరవతో మీరు మా రాష్ట్రానికి ఇచ్చిన గొప్ప మద్దతు సహకారం వల్లే 2014 నాటికి 4190 కిలోమీటర్ల నేషనల్ హైవే నెట్వర్క్ ఉంటే ఈరోజు 8744 కిలోమీటర్లు విస్తరించడానికి కారణమైంది. రాష్ట్రంలో రోడ్ల నాణ్యత ప్రమాణాల విషయంలో ఎక్కడా కూడా రాజీ పడవద్దని మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ఎప్పుడు పదే పదే చెప్తూ ఉంటారు. అలాగే రోడ్ల నిర్మాణంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త టెక్నాలజీలతో అధునాతన రోడ్లను ఏర్పాటు చేయాలని ఎప్పుడూ చెబుతూ ఉంటారు. దానిలో భాగంగానే ఇటీవలే డేనిస్ ఫైబర్ టెక్నాలజీతో పైలట్ ప్రాజెక్టుగా చేయడం జరిగింది సార్. అలాగే త్వరలో తిరుపతి ప్లాస్టిక్ మిశ్రమంతో రోడ్డు నిర్మాణం చేపట్టబోతున్నాము. త్వరలోని స్టీల్ స్లాగ్తో కూడా వైజాగ్ పరిసర ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం చేపట్టబోతున్నాం సార్. అదే సమయంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రంలో జాతీయ రహదారులు ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. ముఖ్యంగా గౌరవ కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ గారు నేషనల్ హైవేల అభివృద్ధిలో చూపుతున్న చొరవ దేశంలో నలు దిశల భారీ ఎత్తున జాతీయ రహదారులు విస్తరించేందుకు ఆయన పడుతున్న తపన గురించి గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు పదే పదే మాతో చెబుతూ ఉంటారు. ప్రస్తుతం జరుగుతున్న నేషనల్ హైవే ప్రాజెక్టులు 2026 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తాం. రాష్ట్రంలో ప్రస్తుతం 76,856 కోట్లతో 3,483 కిలోమీటర్ల మేర 144 జాతీయ రహదారులను అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. గత ఏడాది 24-25లో 11,622 కోట్లతో 546 కిలోమీటర్ల 22 జాతీయ రహదారి పనులు పూర్తి చేయడం జరిగింది. ఈ ఏడాది 25-26లో 47,788 కోట్లతో 1,186 కిలోమీటర్ల మేర 46 జాతీయ రహదారుల అభివృద్ధి పనులు ఎన్హెచ్ఐ అండ్ మోర్త్ ఆధ్వర్యంలో పూర్తి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. Sir, there are few issues we would like to bring to your kind notice which require your to intervention order approval. The government of Andhra Pradesh has already submitted the list of 55 important roads covering length of 5,173 kilometers for conversion of the national highways. In view of the importance of connecting industrial nodes, economic zones, SEZ and place of tourist importance, the proposal for conversion of national highways may kindly be accorded in a phased manner as per the policy of MoRTH. We have submitted proposals worth of 12,000 crores under MoRTH and rupees of 35,000 crores under NHAI for the annual plan of 25-26. We humbly requested your cooperation in the regard and request you, your kind self, to take the initiative for the sanction of the project submitted in the annual plan of 25-26. Sir, I would like to highest some initiative take up by our state government under the dynamic leadership of our Honorable Chief Minister and visionary leader of our monitoring the National Highways project. Our Honorable Chief Minister has given top priority for the clearance of land acquisition and forest issues of national highways and the really issue timely grounding of the NH projects. In the state of he is also continually monitoring with the executing agencies of the project for resolving their issues and at the same time fixing the timelines for the completion of the project. Our Honorable Chief Minister has also formed a task force committee, first time in the country, phasely resolve the issues of raising the land acquisition, forest, mining and shipping of the utilities and national highways to ensure the timely grounding of the national project. I once again thank you, sir, from according to our invitation and coming from inauguration the national highway projects, and people of Andhra Pradesh are very for moment, sir. We are humbly request your continued support and economic to our state of Andhra Pradesh. Thank you, sir. Jai Hind.
ధన్యవాదాలండి. ఇప్పుడు డాక్టర్ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, భారీ పరిశ్రమలు మరియు ఉక్కు శాఖ సహాయ మంత్రి వర్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
కేంద్ర మంత్రివర్యులు పెద్దలు శ్రీ నితిన్ గడ్కరీ గారికి, గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్.